జ్ఞానాంజనశలాకయా చక్షురం మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గుకారశ్చంధకారస్య ఋషబ్దస్తన్నిరోధకః అంధకార నిరోధిస్య తస్య గురురభిధీయతే. జై సద్గురుదేవ్ భగవానికి జై. ఇప్పటిదాకా మీ గురువు గారు ఎన్నో విషయాలు చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ చెప్పుకోవడం అంటే ఇది జీవితానికి ఉపయోగించే వాక్యాలు. పురాణం అనుకోండి, ఇష్టం ఉంటే వింటాం, లేకపోతే వదిలేస్తాం. కానీ ఈ వేదాంతం గురుతత్వం జీవితం మార్పు కావాలి. ఓ మామిడికాయ తీసుకొచ్చి పండడానికి వేస్తాం, చాలా వేస్తాం, అందులో కొన్నే పండుతాయి, కొన్ని కుళ్ళిపోతాయి. అంటే ఎందుకు పండలేదంటే వాటికి ఆ శక్తి లేదు. కాబట్టి హైదరాబాద్లో కొన్ని వేల లక్షల మంది ఉంటాం ఇక్కడ, కానీ ఇంతమంది ఇక్కడ ఎందుకు వచ్చామండి అంటే ఆ గురువు యొక్క కృప మన మీద ఉన్న వల్ల ఇక్కడికి వచ్చాం. అలాగే గురు సేవ, ఎందుకంటే గురు సేవ చేసుకోవడం అంటే గుకారం అనే శబ్దం మనలో ఉన్న అంధకారాన్ని పోతుంది. చూడండి, మనం ఏదైనా ఊరు వెళ్తే ఏం చేస్తామండి, ఇంట్లో స్విచ్లన్నీ ఆపేస్తాం, తాళం వేసుకుని వెళ్ళిపోతాం. అలాగే పొద్దున్న అవుతే పర్లేదు, కానీ సాయంత్రం మనం ఏడు అలా ప్రాంతాన్ని ఇంటికి వెళ్తే ఏం చేస్తామండి, ముందు తాళం తీసి ముందు లైట్ వేస్తాం. ఇంట్లో వస్తువులన్నీ మనకు తెలుసు, కానీ ఎందుకంటే చీకటి అనే భ్రాంతి, భయం ఉంటుంది. అలాగే లోపల ఉన్న మనకు ఒక చీకటి ఉన్నది, అదేంటంటే సంసార సాగరం అనే చీకటి మనలో ఉన్నది. అదే పునరపి జననం పునరపి మరణం. ఎన్నో చాలు పుడుతున్నాం చేస్తున్నాం పుడుతున్నాం చేస్తున్నాం, అంతే కదండి. మనం ఈరోజే పుట్టలేదు ఈ ఊర్లో, కొన్ని వేల కోట్ల సార్లు పుట్టాం ఇక్కడ, కొన్ని వేల సోళ్ళ సార్లు చచ్చిపోతున్నాం, అంతే కదండి. శాశ్వతం ఏమిటండి? చావు శాశ్వతం. ఎలా వస్తుందంటే మన వెంట నీడ ఎలా వస్తుందో చావు మనతో అలా వస్తూ ఉంటుంది. ఛాయా ఏవ అనుగచ్చేత్. నీ పిల్లలు రారు, నీ బంధువులు రారు, నువ్వు సంపాదించే ఆస్తి పాస్తి కూడా ఏమీ రావు. మరి నీతో ఏమిటి వస్తుంది? పుణ్యము, గురు శుశ్రూష వస్తుంది. ఈ రెండే నీతోటి వస్తాయి. మిగిలినవన్నీ ఇవన్నీ ఇక్కడే ఉంచేస్తాం. ఇప్పుడు ఇంత బంగారం పెట్టాం కాబట్టి బంగారం తీసుకెళ్తారా అండి యాత్రకి? ఇక్కడిదిక్కడే ఉంచేస్తారు. మా గోదావరి జిల్లాలో పెద్ద జమీందారులు ఉండేవారు. ఆవిడకి ఏడు సరాలు నగలు ఉండేవి ఒంటి మీద. ఆవిడ చచ్చిపోతే పది బేసన్లు వస్తువులు వచ్చాయంటే ఆవిడ ఒంటి మీద వలుస్తాను. ఏమంటే కొన్ని వందల ఎకరాలు కొన్ని బంగారం ఉంది, కొన్ని తీసుకెళ్ళచ్చు కదా, పంపించవచ్చు కదా ఆవిడతోటి. ఎందుకు పంపలేదండి? అవన్నీ ఇక్కడే ఉంచేశారు, ఆవిడని వెళ్ళిపోయేశారు. కాబట్టి అలాంటి మనం చేసే పుణ్యం అది మనతో వస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడికి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి గురు యొక్క మార్గంలోకి రావాలంటే చాలా పుణ్యం ఉండాలి.
అసలు ఏమిటంటే అండి, మనం మానవులుగా పుట్టడమే చాలా సుకృతం అని చెప్పారు శాస్త్రంలో. మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుషమాశ్రయ అని చెప్పింది. మనుష్య అంటే మానవులు మనందరం. మనం మారే లక్షణం కల కాబట్టి మానవుడు అని పేరు పెట్టారు, అంతే కదండి. ఓ సన్నాసో ఓ సన్నాసమ్మ పేరు పెట్టచ్చు కదా, కానీ ఎందుకండి మానవ అంటే ఏమిటండి? యుక్తాయుక్త విచార జ్ఞానం తెలుసుకుని జ్ఞాన మార్గంలో వెళ్తాడు కాబట్టి వీడు మానవుడు. బోల్ సద్గురుదేవ్ భగవానికి జై. అది ఎలా ఎలా వస్తుందండి అంటే, పుట్టాం, అందరం పుడుతున్నాం, కాళ్ళు చెవులు ముక్కు నోరు ఉన్నవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ మానవులు, మనం మానవులు. మరి వాళ్ళకి లేని శక్తి మనకేముందండి? మహాపురుషమాశ్రయ అని చెప్పింది శాస్త్రం. నువ్వు ఒక మహాత్ముని యొక్క సేవ చేసుకుంటే ఆ మోక్ష మార్గాన్ని ఆయన అనుగ్రహిస్తారు. ఇందాక చెప్పుకున్న అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ. అజ్ఞానమని ఇందాక తాళం తీసిన వెంటనే లైట్ వేస్తే ఎలా అవుతాయి మన వస్తువులు కనిపించాయో, ఆ గురువు దగ్గరికి వెళ్తే శుశ్రూషయా విద్య అని చెప్పారు. ఆ గురువు గారి యొక్క సేవ గురించి చెప్పారు మనకి. ఆయన సేవ చేసుకోవాలి అంటే ఏమిటండి, ఆయనకి ఏదో వెండి కంచంలో తెచ్చి భోజనం పెట్టేసి చేయి కడిగేసి వెండి కంచం దాచేయడం కాదు. ఆయనకి ఆఖరి సమయంలో మూత్రాలు ఎత్తే వాళ్ళు ఉండాలి. ఆయన సేవ, కుష్ఠరోగం వస్తే ఆ కుష్ఠరోగాన్ని కూడా నివారణ చేసే శిష్యులు ఉన్నారు మనకి. మరి రామకృష్ణ పరమహంస ఆయనకి కుష్ఠరోగం వచ్చింది, వస్తే మత్తిస్తామని చెప్పారు డాక్టర్లు. ఈ శరీరం నాది కాదని చెప్పాడు ఆయన. చిన్న ఇంజక్షన్ చేస్తేనే మనం బాధపడిపోతాం. నాలుగు గంటలు ఆపరేషన్ చేశారంట అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఆశ్చర్యపోయారంట, ఏమిటంటే ఈ శరీరం నాది కాదు. ఆ నాలుగు గంటలు ఈ శరీరాన్ని ఎదురైనా ఎక్కడికో విహరిస్తూ ఉన్నారు. అదే మన శరీరాన్ని చిన్న దెబ్బ పగిలితే ఏం చేస్తామండి? అయ్యి బాబోయ్ అమ్మ బాబోయ్ అరిచేస్తాం. కాబట్టి అజ్ఞానమనే అంధకారాన్ని పోగొట్టి జ్ఞానమనే జ్యోతినిస్తారు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర మీలితం మేనః. ఏమంటే ఓ దీపం పెట్టాం, ఆ దీపాన్ని రక్షించే బాధ్యత ఎవరిదండి? నీదా గురువు గారిదా? అంతే కదండి. గురువుగారి దగ్గరకు వచ్చావు, మంత్రం తీసుకున్నావు, ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయాల్సిన బాధ్యత ఎవరిదండి? మనది. ఆ రోజు గురువుగారు చెప్పిన యొక్క బోధలు అలాగే అనుష్ఠానం చేయకపోతే ఆ పాపం గురువుగారు తగులుతుందంట. మనం పుణ్యం చేసేది కొద్దీ మన పాపం ఆయనకి ఇస్తాం. అందుకనే గురువుగారి యొక్క మంత్రాన్ని మనాన్ త్రాయతే మంత్ర, మనని తరింపజేసేది కాబట్టి అది మంత్రము అన్నారు. మనహ అంటే మనం, త్రాయ తరించేది కాబట్టి మనహ. అంటే మంత్రాన్ని ఎలా చేయాలండి? బయటకు చెప్పకూడదు, లోపల చేసుకోవాలి మంత్రం, అంతే కదండి.
కాబట్టి ఆ మంత్రం చేయగా చేయగా ఏమిటి వస్తుంది? గురి వస్తుంది నీకు. ఆ గురి వస్తే అప్పుడు సాధన తెలుస్తుంది. అంతే కదండి. కొత్తగా పెళ్ళయింది, ముందు అత్తగారు నాలుగైదు రోజులు వంట ఎలా చేయాలో చెప్తుంది కోళ్ళకి. రోజు వెళ్ళి చెప్పదు కదా అత్తగారు. అలాగే గురువు గారు కూడా కొన్ని రోజులు ఎలా చేయాలో చెప్తారు. దాని తర్వాత ఈ సాధన ఎలా చేసుకోవాలండి? మనం చేసుకోవాలి. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురం మీలితం ఏన. మనలో ఉన్న ఈ అంధకారం పోయి నేనే ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తెలిసిన వాడికి ఇక జీవితంతో పనేం లేదు. ఎలాగంటే కమలం బురదలో ఉంటుంది కానీ బురద కమలాన్ని అంటుకుంటుందా? అలాగే మనందరం ఈ సంసారం అనే సముద్రంలో ఉంటూ ఈ బురదలో, కానీ ఇది నేను కాదు అనుకుంటాడు. గురుస్వరూపం అంటే భక్తి మార్గంలో ఉన్నవాడు. వాడికి ఒక ఏడుపు ఎలా వస్తుందంటండి? తీయగా ఉంటుందంటండి. అలాగే సంసారాన్ని చూసి ఏడ్చేవాడి నీళ్ళు ఎలా ఉంటాయంటే ఉప్పగా ఉంటుంది. సంసారం అంటే ఉప్పు, సముద్రం కదండి. సముద్రం ఎలా ఉంటుందండి? ఉప్పగా ఉంటుంది. అలాగే పరమాత్మను ఎవరండి? ఆనంద స్వరూపుడు, మధురమైన వాడు. మధురం అంటే ఏమిటండి? తీపితనం. కాబట్టి ఆ నీళ్ళు ఎలా వస్తాయి మనకు తెలియకుండా నీళ్ళు వస్తాయి కళ్ళల్లోంచి. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మనం వెంకటేశ్వర ఎంతో కష్టపడతాం, ఏడు కొండలు ఎక్కుతాం. ఆ ఆనంద నీళ్ళు జై విజయుల దగ్గర వెళ్ళి మనకు తెలియకుండా ఒక స్ఫుర వచ్చేస్తుంది, కంటలోంచి నీళ్ళు వస్తాయి. మనం ఏడుస్తాం అక్కడ కూర్చుని, మనం ఏడవం. కొన్ని మతాలు ఉంటాయి, ముసుగేసుకుంటారు, వాళ్ళు ఏడుస్తారు. మనకు ఆ ఏడిపే లక్షణం లేదు మనకి. ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్తుంది? నవ్వితే నాలుగు రోజులు బతుకుతావు, ఏడిస్తే వెంటనే చచ్చిపోతావు అని చెప్పింది శాస్త్రం. కాబట్టి మనకు తెలియకుండా ఒక ఆనందం వస్తుంది, ఆ ఆనందమే గురుస్వరూపము, అంతే కదండి. కాబట్టి మనుష్యత్వ ముముక్షత్వ, ముముక్షు. ఈ మనిషి ఎందుకు పుడుతున్నాడండి? ఈ ఆస్తి పాస్తి వీడు సంపాదించుకోవడానికి పుడుతున్నాడా చెప్పండి? ఈ సంసారం మళ్ళీ పెరుగుతూ ఉంటుంది కదండి. ఎప్పుడైతే ఈ గురుస్వరూపాన్ని రాకుండా ఈ సంసారంలో పడి ఎలా అయితే ఈగ ఏమిటంటారు నూనెలో పడి కొట్టుకుంటూ ఉంటూ ఉంటుంది. అది ఏం చేయాలని ఈగని బయట పడేస్తే అది ఎగిరిపోతుంది. కానీ ఈ సంసారం అనే సాగరంలో మనం కొట్టుకుంటూ ఉన్నాం. నా పిల్ల, నా వాకిలి, అంతే కదండి. నిజంగా గురువు గారి దగ్గరకు వస్తున్నాం, ఎవరైనా నాకు బ్రహ్మజ్ఞానం కావాలి అని అడిగారా చెప్పండి స్వామి? మా అమ్మాయికి పెళ్ళి అవ్వలేదండి, మా అబ్బాయి టెన్త్ క్లాస్ పాస్ అవ్వలేదండి, పక్కా నాలుగు ఇల్లు కట్టేసుకుందండి, ఆయన వంద ఎకరాలు కొనేసుకున్నాడండి, ఇదే కదండి. దీనికోసం గురువుగారి దగ్గరికి రావాలా? దీనికోసం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలా? ఇది మన లేకపోయినా వస్తూ ఉంటుంది. కానీ ఏం చేయాలండి? ఈ జన్మలో ఆ పరమాత్మని నేను తెలుసుకోవాలి. దానికోసం పుట్టాం ఈ జనం. మళ్ళీ జన్మ ఎలా అవుతుందో మనకు తెలియదు. ఏమైనా గ్యారంటీ ఉందా అండి? మనం ఇప్పుడు రాజమండ్రి నుంచి హైదరాబాద్ పని మీద వచ్చాను, రిటర్న్ టికెట్ కొనుక్కుంటాను, అంతే కదండి. అలాగే పైనుంచి వచ్చినప్పుడు మనం రిటర్న్ టికెట్ ఏమైనా కొనుక్కున్నామా?
ఫలానా వాళ్ళ ఇంట్లో నేను పుట్టాలి ప్రామిసింగ్ నోట్ రాసుకున్నావా? ఇన్నేళ్ళు బతుకుతానని నేను రాసుకున్నావా? రాసుకోలేదు కదండి. పరీక్షిత్ మహారాజు గారికి ఏడు రోజుల్లోనే చావు వస్తుంది, మనకి ఏడు రోజులే చావు. ఆయన జ్ఞాని కాబట్టి ఆయన తెలిసింది నేను ఏడు రోజుల్లో పోతాను అని చెప్పి. కాబట్టి ఆయన పరమాత్మ ఎందు విని పరమాత్మ మార్గంలోకి వెళ్ళాడు. కానీ మనం ఈ సంసారంలో పడ ఏడు రోజులు ఎప్పుడు వస్తాయో మనం మర్చిపోతున్నాం. ఈ మర్చిపోవడం లేకుండా మనకి గుర్తు తెలపడానికే గురువులు అనుభవిస్తారు. ఈ లోకంలో అన్ని అన్ని వర్ణాల్లోనూ గురువులు ఉన్నారు, అవునా కాదండి? గురువు అనేవాడు ఒక్కడే దగ్గర లేరు. ఆది గురువు ఎవరంటే కృష్ణం వందే జగద్గురు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురు. దాని తర్వాత స్థానం దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి వారు, తర్వాత ఆదిశంకర భగవత్పాదుల వారు, ఆయన తర్వాత గురు పరంపర వచ్చింది. అంతే కదండి. గురు దేవుడు కోపం వస్తే కూడా రక్షిస్తాం. దేవుడు మన మీద కోపడితే దేవుడు మనం రక్షిస్తాడు. కానీ దేవుణ్ణే తిట్టామనుకోండి ఆయన కూడా రక్షిస్తాడు. కానీ గురువుని ఎవరు రక్షించడు. నహురోరహిత నహురోరహిత శివశాసనత శివశాసనత. శివుడు శాసనం చెప్పాడు, అయ్యా నువ్వు కోపం వచ్చి దేవుడిని తిట్టినా పర్లేదు, కానీ గురువుని తిట్టితే పదివేల సంవత్సరాలు నువ్వు పేడ పురుగు ఉంటుంది కదా, అందులో కిమీటక అందులో పడి కొట్టుకుని చస్తూ ఉంటావు పుట్టి. అంటే పది సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది కదా మనకి. కాబట్టి ఈ గురు సాంప్రదాయంలోకి వచ్చాక మనం ఏం చేయాలండి చెప్పారు కదా, గురువు యొక్క జపం చేసుకోవాలి, ఆయన మార్గం చేసుకోవాలి, ఆయన చెప్పిన బోధలు మనం పది మందికి చెప్పాలి. అందుకనే ఇందాక చెప్పారు మూడు రుణాలు తీర్చాలని చెప్పి. ఈ తల్లిదండ్రులది ఉన్నంతకాలం వాళ్ళ సేవ చేసుకోవాలి, వాళ్ళు పోయాక తద్దినాలు ఇవన్నీ పెడతాం కదా, అవన్నీ చేసుకోవాలి. కానీ గురువు రుణం ఎలా తీర్చాలండి? గురువు రుణం తీర్చేది కాదు. ఈ గురువు యొక్క విషయం పది మందికి చెప్తే ఆయన రుణం మనం తీర్చుకున్నట్టు. కానీ తల్లి రుణం మా మాతృ రుణం కూడా ఈ శరీరం ఉన్నంతకాలం మనం తీర్చలేము. మన శరీరం లేకపోయినా సరే ఆ గురువు యొక్క రుణం ఎలా తీర్చుకోవాలండి? ఈ విద్యను పది మందికి మనం నేర్పినప్పుడు ఆ విద్య పది మందికి వస్తుంది. అందుకనే గురురు బ్రహ్మ గురురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చెప్పి. బ్రహ్మ విష్ణు మహేశ్వరు ఎవరండి? సృష్టి స్థితి తయారుకర్తలు. మరి గురువు ఏం చేశాడండి ఇక్కడ అంటే మనలో ఉన్న అన్యకార అజ్ఞానాన్ని పోగొట్టారు, జ్ఞానాన్ని ఇచ్చారు, ఆ జ్ఞానాన్ని అభివృద్ధి చేస్తారు. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏ విధంగా చేస్తారో గురువు కూడా ఆ విధంగానే మనకు చేస్తారు. కాబట్టి ఇలాంటి గురు సాంప్రదాయానికి వచ్చిన మనందరికీ మనకి మంచి జరగాలి అంటే ఏమిటండి ఇందులో? ఈ ఏడాది ఓ వంద ఓ వంద ఎకరాలు కొనుక్కున్న వాళ్ళు పది వందల ఎకరాలు కొనుక్కుంటాడా? కాదు, మనలో ఉన్న మార్పు కావాలి. ఇందాక చెప్పారుగా అహంకారం ఇవన్నీ విదిలాలి. కానీ ఈరోజు బయట చూస్తున్నాం అన్నదానాలను బోర్డులు పెడతారు, ఇంతంత పేర్లు పెడతారు, ఏకంగా ఇచ్చేదేమో పది రూపాయలు ఫిక్స్ దానికి.
దానివల్ల ఏమైంది, దానం చేసిన ఫలితం వ్యర్థమైపోయింది కదా. గుప్త కొన్ని గుళ్ళకి వెళ్తాం, ఈ ఫ్యాన్ మీద ఓర ఎక్కువ, వాడి మీద పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి మధ్యలో అమ్మాయి పేరు అలా తిరుగుతూ ఉంటారు గబ్బిలం తిరిగినట్టు. పాపం బాధ, అయ్యో పాపం ఇక్కడ కూడా వీళ్ళు జీవులా తిరుగుతున్నారు, అది వ్యర్థమే కదండి. అందుకనే అయాచితాని దేయాని, ఈ కుడి చేత్తో ఇచ్చింది ఎడం చేత్తో తెలియకూడదంట, అంతే కదండి. కాబట్టి ఎందుకు ఇదంటే గురువు సేవ చేసుకోవాలి, ఆ గురువు చెప్పిన మార్గాన్ని మనం తెలుసుకోవాలి, ఆ గురువు యొక్క వాక్యాన్ని తెలుసుకోవాలి. ఇదే ఉపనిషత్తులు మనకి అందించిన వాక్యం. మనందరం వేదాంతం చదివి, ఉపనిషత్తులు చదివి, బ్రహ్మ విద్య చదివి, గీతాభాష్యం చదివి అని చదవాలంటే మనకు సత్యం కాదు. మరి ఇంకేం చేయాలి మేమంటే గురువు చెప్పిన మార్గం చేస్తే అవన్నీ మీకు వచ్చేస్తాయి. ఎలాగా అంటే తోటకాచారులు అనేవారు ఉండేవారు శంకరాచార్యుల వారి దగ్గర. ఆయనకి ఉత్తి మడ్డి, ఏం చెప్పినా తెలియదు వాడికి, కానీ గురుసేవ చేయడం తెలుసు ఆయనకి. ఆ గురువు గారు స్నానానికి వెళ్ళినప్పుడు నీళ్ళు పెట్టేవాడు, ఆయన కపోత అంటే వస్త్రాలు ఉతికి శుభ్రంగా ఆరేసేవారు. గురువుగారు ఏ టైంకి భోజనం చేస్తారో ఆ భోజనం పెట్టేవాడు వండి మడిగా, ఆ పాత్రలు శుభ్రం చేసేవాడు. కానీ పాఠం దగ్గర వెనకాల వెళ్ళి కూర్చుంటూ ఉండేవాడు. మిగిలిన వాళ్ళకి కూడా ఉంటుంది అసూయ ఉంటుంది కదండి, మనుషులకి అందరికీ అసూయ ఉంటుంది. ఇక్కడ ఆశ్రమంలో ఎక్కువ పని చేస్తుంది, ఆవిడే బాగా పనిచేసేస్తుంది, నాకేం టైం ఇవ్వట్లేదు, డబ్బులు మాత్రమే ఇవ్వదు కానీ పనికి మాత్రం బాగా చేసేస్తుంది, ఇవన్నీ అనుకుంటాం కదా మనం కూడాను. అలాగే వీళ్ళందరూ వీడికి ఏం పాఠం రాదు, వద్దు అజ్ఞాని మూఢ, ఇలాంటి మూడు చెత్తవాడికి పాఠం దగ్గర వీడికి ఏం పని, గురుసేవ చేసుకోకుండా ఎందుకు అని చెప్పి అలా చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఒకరోజు ఈయన ఏం చేశాడంటే గంగ అవతల గురువుగారు ఏదో పని చెప్పారు, కట్టెలు తెచ్చుకోవడానికి గంగ అవతలకి వెళ్ళారు. అయితే గురువుగారికి అన్నీ తెలుస్తాయి కదా, వెంటనే తోటక ఆగచ్చ ఆగచ్చ అని పిలిచాడు. గంగ నుంచి రావాలంటే ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది గంగ తిరగడానికి. కానీ గురువుగారు పిలిచారు, ఆయనకి ఏం అవసరం వచ్చిందో అని చెప్పి గురుస్మరణ చేసుకుంటూ వచ్చేసారంట. ఆ ఒక్కదానికే పద్మం వచ్చింది. ఒక్క గంగలో నడుచుకుని వచ్చేస్తున్నారు, నీళ్ళని లేదు, ఎందుకు గురువు గారు పిలిచారు నేను వెళ్ళాలి అంటే ఆ తాపత్రయం అంతా ఉండాలి. అప్పుడు గురువే రక్షించారు, చెప్పారు కదా, గురువు గారు శిష్యులు రక్షిస్తారని చెప్పారు కదా. ఆయన ఒక్క పద్మం ఒక కాలేస్తే పద్మం వస్తుంది. ఆ పద్మం నడుచుకుంటూ గురువు గారి దగ్గరకు వచ్చి స్వామి అని పడిపోయారు కాళ్ళ మీద. అప్పటి నుంచి పద్మపాద అని పేరు వచ్చింది. ఆయనప్పుడు ఏమయ్యా ఏమిటి నీకేమిటి ఒకసారి శ్లోకాలు చెప్పు అని చెప్పారంట. అప్పుడు నిదితాఖిల శాస్త్రపయో నిదయే అని చెప్పి ఎనిమిది స్తోత్రాలు చెప్పారు శంకరాచార్యుల వారి గురించి. సమస్త వేద సారము చెప్పారు. వీళ్ళందరూ ముక్కు మీద వేలు వేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు పన్నెండేళ్ళు గురువు గారి దగ్గర పాఠం చదువుతున్నారు, కానీ వాళ్ళకేమీ రాలేదు. కానీ గురుసేవ చేశాడు, ఆయనకు అన్నీ వచ్చాయి. కాబట్టి మనం గురువుగారు చెప్పిన వాక్యాలు వినాలి. అలాగే గురువుగారి యొక్క జన్మదినం ఎందుకు చేసుకోవాలంటే వాళ్ళ యొక్క మన యొక్క బాధ్యత.
భర్త భార్యను ఎలా పోషించాలో అలా గురువుకు మనం సేవ చేసుకోవాలి. ఈ సేవ వల్ల ఏం జరుగుతుందంటే మనల్ని మనం ఉద్ధరించుకుంటాం. దీనివల్ల ఫలితం కాదు, మనలో మార్పు రావాలి. సత్సంగాలకు వస్తున్నాం, ఎందుకు వస్తున్నామండి? మనలో మార్పు కావాలని సత్సంగాలకు వస్తున్నాం. అంతేకాని ఏమండి నేను సత్య సాయిబాబా సత్సంగంకి వెళ్ళానండి పదేళ్ళు, ఏం రాలేదండి, నేను ఇంకో బాబా గారి దగ్గరికి వెళ్ళిపోయాను. ఎందుకంటే అలాగే నీ మనసు నిలకడ కావాలి, కాబట్టి నీలో మార్పు రావాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మా తాతగారు కూడా ఓరుగంటి నరసింహయోగి గారు, ఆయన హిమాలయ సిద్ధ పురుషుడు. వాళ్ళు పన్నెండు ఆయన చిన్నప్పుడు హిమాలయాలు వెళ్ళి ఈ లోకంలో యోగాభ్యాసం అన్నీ చేశారు. అలాగే ఈ అచల సాంప్రదాయం మా వైపు యానం అటువైపు చాలా ఉన్నాయి, అమలాపురం, మళ్ళీ అంబాజీపేట, వీళ్ళందరూ మాకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏ సాంప్రదాయం అయినా సరే మన గురువు రక్షిస్తాడు అనే ఒక దృఢదీక్షత కావాలి. ఈరోజు పది మంది వచ్చాం, మన్ని చూసుకురావాలంటే ఏం చేయాలి? మనం చేస్తే మన పది మంది వస్తారు, అంతే కదండి. ఒకే రోజు వచ్చారు కదా, మనం ఎలా ఉన్నామో చూసి పక్క వాళ్ళు మనల్ని ఆశ్రయిస్తారు. కాబట్టి ఈ ఏడాది కాకుండా మళ్ళీ ఏడాది మనలో ఉన్న దుర్గుణాలు పోయి మంచి గుణాలు రావాలని ఆ గురువు గారు మన అందరినీ ఆశీర్వదించాలని కోరుతున్నాం. అలాగే మీకు ఏమైనా ఇబ్బందికరమైన వాక్యాలు చెప్తే నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాం. హరి ఓం తత్సత్.
జయ తుల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి మన మీద అభిమానంతో మరి శ్రీ ఓరుగంటి నరసింహరాజు గారు మరి రాజమండ్రి నుంచి ఇచ్చేశారు. మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించారు. మరి వారు టీటీడీలో చేస్తారట. అంటే మన గురువుగారు చెప్పిందే మళ్ళీ మనకి గుర్తు చేశారు. అంటే ఎలా ఉండాలి అంటే శంకరాచార్య వారి దగ్గర వాళ్ళ శిష్యుడు ఎలా జీవించారు అంటే ఇప్పుడు మన శంకరాచార్య వారి పుస్తకం చదివితే కాదు, వాళ్ళ శిష్యులు ఎలా జీవించారో తెలుసుకోవాలి. ఇప్పుడు మనం శిష్య పాత్ర కాబట్టి మన శిష్య పాత్ర కాబట్టి వాళ్ళ శిష్యులు ఎలా, ఈయన అవతలు ఉన్నాడు శిష్యుడు, శంకరాచార్య వారు ఇట్రా అని పిలిచారు ఆయన. ఆయన మరి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, అలా స్పీడ్ స్పీడ్గా వస్తున్నాడు. అయితే వస్తుంటే మనం ఉన్నాం అనుకోండి, వెళ్తుంటే వెళ్ళేప్పుడు చూసుకుంటాం కింద ఏమన్నా ఉందా ఏంటి, దారి ఉందా లేదా అని. ఇప్పుడు ఆయన వస్తుంటే మధ్యలో నీళ్ళు ఉన్నాయి, ఆయన నీళ్ళు ఉన్నాయి కూడా చూసుకోకుండా టక్క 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 వచ్చేస్తున్నట్ట. అంటే గురువు ఎందు అంత విశ్వాసం, అంత నమ్మకం అనమాట. సెకండ్ థాట్ లేదు, ఇంక వేరే ఆలోచించట్లా, గురువుగారు రమ్మన్నా నేను వస్తున్నా. అయితే ఈ యూనివర్స్, ఈ ప్రకృతి ఏం చేసిందంటే ఆయన భక్తుడు వస్తూ, ఆ శిష్యుడు వస్తూ ఉంటే అడుగున ఆయన కాలు కిందికి పోకుండా ఒక పూ పద్మం తయారైంది. ఇంకొక అడుగేస్తే ఇంకో పద్మం, ఇంకో పద్మం అడుగేస్తే ఇంకో పద్మం, అలా అడుగులో అడుగు అడుగుకి కూడా పద్మం ఏర్పడుతూ వచ్చింది. అందుకే ఆయనకి పద్మపాదుడు అని పేరు పెట్టారు. ఆయన శంకరాచార్య వారి మొదటి శిష్యుడు.
అంటే శిష్యుడికి అంత భక్తి ఉండాలి గురువు యందు. గురువు పిలిస్తే, గురువు మాట అంటే, గురువు సేవ అంటే అంత ఒబిడియన్స్గా ఎవరు చేస్తారు, అంత అంకిత భావంతో ఏం చేస్తారు, వాళ్ళకి ఆ గురువు యొక్క అనుగ్రహం ఉంటుందని చెప్పి చాలా చక్కగా మన గురువు గారు చెప్పిందని మరొకసారి మనకు గుర్తు చేశారు. వారికి కృతజ్ఞతలు. జై గురమ్మ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.